నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరుడిగా ఆయన అడుగుజాడల్లో మొదటి నుంచి కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పిందే విధంగా నేను ముందుకు నడుస్తూ
మంచాలు తీరాదా?
నడుస్తూ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఆయనతోనే నడిచాను. ఇరవై రెండు మధ్యలో సరే చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్తో నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెప్పాను, అన్న నన్ను వద్దనుకుంటే నేను మండలంలో ఇంకెవరినన్నా మీరు పెట్టుకునే పనితో పెట్టుకోండి, నేను తప్పుకుంటానని చెప్పి గర్వంగా పోయి కూడా నేను చెప్పొచ్చాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ప్రతిపక్షంలో ఉంటే మండలంలో ఏ కార్యక్రమం జరిగినా ఏమి జరిగినా ఏ రోజు కూడా ఈ పదిహేను సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఏదో ఇస్తాడు నేనేదో పెట్టాలనే ఆలోచనతో నేను ఎప్పుడు కూడా చేయలే. పదిహేను సంవత్సరాలు కూడా నేను ఆయన ఆశించకుండానే ఏదో ఆయనతోనే నేను ఇంకొకటి కూడా నాలో జీవితాంతం ఒక నాయకుడి కిందే కార్యకర్తగా ఉండి నడుచుకోవాలన్న ఆలోచనతో రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ గవర్నమెంట్ బై ఎలక్షన్ వచ్చిన రోజు కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి నన్ను పిలిపించి పార్టీలోకి రా అని చెప్పి నన్ను ఎంత ప్రెజర్ చేసినా కూడా నేను వివేకానంద రెడ్డి గారికి ఒకటే చెప్పాను, అన్నా నేను మొదటి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి నమ్ముకున్నాను, ఆయనతోనే నేను నడవాలని కానీ నేనైతే పార్టీ మారినా అని గట్టిగా చెప్పాను. నన్ను వదిలేయి, నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను, నీ రాజకీయం నువ్వు చేసుకో, నీతో ఉండే టీం మంచి టీం ఉంది ఇప్పుడు నీకు, నీకేం టీం లేదని కూడా నేను అన్నాను. నేను ఒక్కడనే ఒకవేళ ఏదన్నా చేసినా నా ఒక్కడి వల్ల అయ్యేది కూడా ఏం లేదు, మండలంలో అందరూ కావాలా నీకట్ట. ఇప్పుడు పది పన్నెండు మంది మంచి నాయకత్వం ఉంది, వాళ్ళని పెట్టుకొని బ్రహ్మాండంగా రేపు ఎలక్షన్ చేసుకో, నేనేం చేసుకోవద్దు అన్నంలే, చెందుకోవద్దు అన్నంలే. ఇటువంటి అన్నీ ఈ కేసులు, ఈ బీభత్సాలు, ఈ అరెస్టులు ఇవన్నీ మానుకో. పెద్ద కుటుంబం, జిల్లాలో మూడు కుటుంబాలు, నల్లపరెడ్డోళ్ళు, ఆనవాళ్ళు, నేదురుమల్లు. ఆ కుటుంబాలకు ఉన్న పేరు ప్రతిష్ట వానియుద్ధన. దయచేసి చెప్తున్నా, ఈరోజు కూడా నేను ద్వేషించట్లా, నేను జైల్లో ఉన్నా కూడా నేనైతే మిమ్మల్ని ద్వేషించట్లా. కాకపోతే నాకు నాకే నా బాధ ఏంటంటే నా భార్య బిడ్డల బాధ పడ్డ బాధ ఒక్కదానికే నేను ఈరోజు కూడా బాధపడుతున్నా. ఆ బాధ నీకు తెప్పించుకోబాకండి. అంటే పైన ఒక దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నన్ను పెడితే నీకు తగులుతుంది అది ఖచ్చితంగా. నేను ఇంకో ఇబ్బంది పెట్టినా అది నాకు తగులుతుంది. నన్ను బాధ పెడితే నువ్వు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని హోమాలు చేసినా అది నీకు గట్టెక్కే పనే లేదు. బూడిదలో పోసిన పన్నీరే నీకు లాస్ట్కి. ఇప్పించావు బారు, నేను కాదనట్లా, నువ్వు ఉండబట్టే నాకు బారు వచ్చింది. నేనేం ఈరోజు నువ్వు ఇప్పిలేదని నేను అనడంలా, చేయడం లేదని నేను అనడంలా.
ఆ రోజు బారుకి వేసేటప్పుడు మూడు అప్లికేషన్లు వేసారు. నువ్వు చైర్మన్ మురళిని వేయొద్దన్నా, భర్తని వేయొద్దన్నా కూడా అప్లికేషన్ వేసాడు. ఈరోజు చెప్తున్నా నేను, ఈ రోజుకి ఎవరికి కూడా చెప్పలా. నేను నా కాడికి మురళి వచ్చి నేను ఎమ్మెల్యే చెప్పాను, వేసానన్నా, నా పేరు బయట రాని బాకండి, ఏదో చేశానంటే నేను కొంత డబ్బులు ఇచ్చి తప్పించాను అతను కూడా. ఈరోజు చెప్తున్నా నేను, అడగమనండి, ఈరోజు డబ్బులు నా దగ్గర తీసుకోలేదేమో అడగమనండి. కొరవ ఇంకిద్దరు వేసారు, ఇద్దరిని కూడా నేను మేనేజ్ చేసుకున్నాను. అది కూడా మేనేజ్ చేసుకున్నాను అంటే నేను అది కూడా చెప్తున్నాను, నేనేమి ఇదేలా నీ అండ ఉంటేనే వాళ్ళు కూడా నన్ను ఇది చేశారు, తప్పుకున్నారు కూడా, అన్నీ చేసావు. పెద్దోళ్ళు చెప్తారు సామెత, ఎత్తరాగు పెట్టి బిర్యానీ పెట్టి నెయ్యి పెట్టి అన్నీ పెట్టి తీరా తినబోయేటప్పుడు ఆకులాకేసుకున్న సామెతగా నా బారు చుట్టూ ఉన్న షాపుల్లో బార్లు కంటే ఎక్కువగా తాగిస్తున్నారు. ఏడన్నారు ఇది పద్ధతి ఇదే? గవర్నమెంట్ షాపులు, ప్రైవేట్ షాపులు కూడా కాదు. నేను నీకు పోయి చెప్పా, అన్న బారు ఇటు ఈ విధంగా షాపుల్లో తాగించకూడదు, వాళ్ళందరూ తాగిస్తున్నారు, అది కురవ సిఐ ఎస్ఐకి వాళ్ళకి చెప్పి కంట్రోల్ చేయండి అంటే నా ముందు ఎస్ఐకి ఫోన్ చేసి నేను ఫోన్ చేసి చెప్తున్నాను, మీరు ఎట్ట చేయాలని అది చేసేయండి, నేను ఎవరికి చెప్పినా నేను చెప్పినట్టు ఎవరికి చెప్పబాకండి. అసలు ఆ మాట ఇప్పుడు నాకు అర్థం కావట్లా. నేను చెప్పినట్టు ఎవరికి చెప్పబాకండి అంటే నేను ఏమన్నా చట్టవిరుద్ధంగా అడిగానా, లేకపోతే ఇంకోటి ఏమన్నా అడిగానా? ఈరోజు బారు వచ్చి పదిహేను నెలలు, ఐదు ఆరు నెలలు అసలు నేను బారు కూడా పెట్టలా. నీకు నెల నెల రెండు లక్షలు ఇచ్చాను నీకు నేను తొమ్మిది నెలలు ఈ రోజుకి తొమ్మిది నెలలకు గాను ప్రతి నెల రెండు లక్షలు ఇచ్చాను నేను. ఏ బారు వాడిని అడగండి, రెండు లక్షలు మిగులుతుందేమోండి. కేసులకి వీటికి ఫుల్ స్టాప్ పెట్టి మంచి నాయకత్వం ఉంది నీకు బుచ్చి మండలంలో, వాళ్ళకి సపోర్టు నీకు బయట నుంచి నాయకులు ఉన్నారు, బ్రహ్మాండంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం చేసుకో. ఇంకా అరవై రోజులు బిర్రుగా చేస్తే మండల ఎలక్షన్స్ అరవై రోజులకి ఎలక్షన్స్ వచ్చేస్తాయి, అయిపోతాయి. ఈ అరవై రోజుల్లో బ్రహ్మాండంగా చేసుకో. పదిహేను వేలు నుంచి ఇరవై వేలు అన్నావు, ఇరవై ఐదు వేలు తెచ్చుకో, నేనేం కాదంటం లేదు కదా. నేను పోతే నా ఇంట్లో ఐదు ఓట్లు పోతాయి అంతేనా, ఇంకేమన్నా? లేదు నేను తప్పు చేశా పిలిపించుకో నన్ను, నువ్వు ఈ తప్పు చేసావు నిన్ను పక్కన పెట్టా మార్చుకో, లేకపోతే నువ్వు పక్కనుండు వాళ్ళు చేస్తారని చెప్పు, నేను ఉంటానంటాను, లేకపోతే దానికి క్లారిఫై ఇస్తాను, దానికి ఏదైనా ఇస్తాను. అది వదిలేసి ఎంతసేపటికి హరాస్మెంట్లు, ఈ కేసులు పెట్టడం, అసలు ఈ పద్ధతి అక్కడ అసలు నెల్లూరు జిల్లాలో ఇప్పటికి లేదు. తనతో ఉన్నోళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర మొట్టమొదటి సంవ మొట్టమొదటిగా కోవూరులోనే ప్రారంభమైంది. దీనికి ఇక్కడ ముల్ స్టాప్ పెట్టమని దయచేసి ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటున్నాను. సార్ సిఐ గారు ఖచ్చితంగా చెప్తున్నా, మీకు మీ ఆత్మసాక్షికి మీరు పరిశీలన చేసుకోండి, నువ్వు చేసింది కరెక్టా తప్పా రైట్ అని. నేను అంతకంటే మీకు చెప్పలే. ఎవరైనా అధికారాలు వస్తుండయి, అధికారాలు పోతూ ఉంటాయి.
రేపు ఇంకో అధికారం వస్తుంది, ఉన్న ఆయన మీద కట్టమంటారు, కట్టరా? దానికి ఒక పద్ధతి, ఒక సిస్టము అన్నీ ఉంటాయి. ఒక రాజ్యాంగం ఉంది, ఒక న్యాయం ఉంది, ఒక పద్ధతి ఉంది. వీటిలన్నింటినీ ఎరిగి ఎప్పటికైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టేస్తే బాగుంటుంది. నేను కానీ నోరు ఇప్పితే పూర్తిగా గబ్బు పట్టిపోతారు చెప్తున్నా నేను. అంతదాకా నన్ను లాగొద్దండి. పాపం కొత్తగా వచ్చాడు హేమ హేమారావు గారు, పాపం అతి ఉత్సాహంతో పాపం ఏదో ఎమ్మెల్యే గారికి సేవ, పాపం నేను సేవ చేయాలా, ఆయన చెప్పింది తూచా తప్పకుండా చేయాలన్న ఆలోచనతో బారులోకి వచ్చి బారులో ఉన్న నాలుగు కేసులు ముందు తీసుకోబోయి ఆ ముందేదో బెల్ట్లో ఉన్నట్టు ఆడ పెట్టించి దాన్ని ఏదో బెల్ట్లుగా అమ్ముతున్నట్టు కేసు పెట్టించాడు. పాపం హడావుడిగా ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసేసాడు. సీసీ ఫుటేజీ ఉంది బార్లో, హడావుడిగా పోయి ఆ సీసీ ఫుటేజ్ తీసేసి ఆ డిస్క్ కూడా తీసేసాడు. ఆయనకి తెలియదు పాపం, నేను అంతకుముందే దాన్ని పెన్ డ్రైవ్లోకి ఎక్కించుకోండా, పాపం అతనికి తెలియదేమో. బార్లోకి ఒక సిఐ కానీ ఎస్ఐ కానీ వచ్చే పనే లేదు, లోకల్ పోలీసు రాకూడదు. నువ్వు వచ్చింది కాక బార్లోంచి కేసులు ఎత్తుకోపోయింది కాక నా మీద అదే కేసులు తీసుకోపోయిన కేసులే నా మీద కేసులు పెట్టించి నువ్వు పెట్టించావంటే ఎంత నీచం. ఒకవేళ చెయ్యొచ్చు ఎవరికైనా కూడా, కాదని చెప్పట్లే. ఒకవేళ ఎమ్మెల్యే రూలింగ్ అన్నీ ఉన్నాయి, ఎంత నీచమా? ఏమన్నా నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా? ఖచ్చితంగా రేపు సోమవారం రోజు హైకోర్టులో వేస్తా, నిన్ను హైకోర్టు తిప్పి తీరతా, నిన్ను ఇబ్బందులు పెట్టి కూడా చేస్తా. దీంట్లో ఎలాంటి మార్పు లేదు, ఎక్కడా భయపడేది లేదు. ఇప్పుడే ఫోన్ చేశాడు, ఏదో ఈ ప్రాంతం నోట్లు మళ్ళీ ఒక జగనన్న చెప్దామనే దాని మీద ఒక మూడు ప్రాంతం నోట్లు పెట్టారు, నువ్వు స్టేషన్కి రావాలా అని. వస్తా, నాకేం భయం లే, నేనేం స్టేషన్కి వస్తా. ఇంక రెండు కేసులు పెడతామేమో, పాపం ఏదో ఆశపడుతున్నాడు, పీడీ యాక్ట్ పెట్టాలంట, రౌడీ షీట్ ఓపెన్ చేయాలంట. నేను ఏడ రౌడీజం చేశాను, నేను ఏడ ఏం చేశాను, ఏడ దౌర్జన్యాలు చేశాను అంటే ఇంక న్యాయం ఏమి లే, నువ్వే చట్టం, నువ్వే న్యాయం, నువ్వేనా మొత్తం? ప్రతి ఒక్కడికి న్యాయం అనేది ఒకటి ఉండదు, చట్టం అనేది ఒకటి ఉంది, అన్నీ జరుగుతాయి. కాకపోతే నువ్వు ఒకరు మిగిలి ముందు పెడతావు, నేను వెనక దాని గురించి జరిగే పరిహారాలన్నీ నేను చేయగలను. ఎవడు నేననే కాదు, ఎవడైనా ఎవరైనా ఎవరికి ఒక హైకోర్టు అనేది ఉంది, అన్నిటికీ అందరికి సంబంధించిన న్యాయ వ్యవస్థ ఉంది. అన్ని న్యాయ వ్యవస్థల దగ్గరికి వెళ్తా, నీ నిన్ను అన్ని విధాలుగా కూడా నేను ఏ విధంగా న్యాయం ఉందో అన్నిటి విధాలుగా న్యాయం చేసేటట్టు నేను చేస్తాను. సిఐ గారు మీరు ఏమి తొందరపడద్దు, మీరు పాప మీద ఆతృత పడుతుంటారు ఇంకా రెండు కేసులు పెట్టాలని. ఇంక రెండు కాదు నాలుగు కేసులు పెట్టు, నేను రెడీ, నేను వస్తాను కూడా, పెట్టుకో కేసులు. పని ఈ ఎలక్షన్ అయిపోయిన దాకా పెట్టాలని నువ్వు ఏదో ఆ తాపత్రయపడుతున్నావేమో, ఆ తాపత్రయం కూడా తీర్చుకో. నేను కూడా చట్టపరంగానే పోతా, నేనేమి వ్యతిరేకిచ్చో ఇంకో రకంగానో ఇంకో రకంగానైతే నేను పోను. చట్టంలో ఎన్ని విధాల న్యాయం జరగాలో అన్ని విధాలా నేను పోతా. నీ మీద ఎన్ని రకమైన చట్టప చట్టపరమైన చర్యలు తీసుకోవాలనో అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటా. నాకు తెలుసు, నేను ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఎవరో చెప్పారు ఏదో చేశారని చెప్పి ఏదో ఉంది పెన్ను ఉందని చెప్పి సామాన్య కేసులు పెట్టేసి సారాయి కేసులు పెట్టేది ఏందా ఇది? ఏమన్నా నేను అనామకున్నా? ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. మా అమ్మ ఇక్కడ సర్పంచి, బా భార్య జడ్పీటీసీ, మాజీ ఉవేర్ బ్యాంక్ చైర్మన్. నేను అంత చీటింగా నేను? ఆయన పోయాడు ఎమ్మెల్యే దగ్గరికి, ఎందుకు ఎన్ని ఎన్ని కేసులు పెట్టడం కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అని చెప్పి పోయాడు. ఆయన గాడికి పోగానే నా వల్ల బెంగళూరులో వంద ఎకరాలు కొనుక్కోన్నాడు, హైదరాబాద్లో ఒక విల్లా కొనుక్కోన్నాడు, వీడంతా ప్లాట్లు అవి కొనుక్కో ఉన్నాడు అని చిన్న ఆయనతో చెప్పాడు. వచ్చి నన్ను అడిగాడు మొన్న, ఏరా నువ్వు వంద ఎకరాలు కొనుక్కున్నావు వెంటనే ఏడ ఏడబెట్టున్నారా వంద ఎకరాలు? నాకే ఆశ్చర్యం వేసింది. వంద ఎకరాలు అంటే రూపాయి రెండు రూపాయలు పెట్టి ఏమన్నా వంద రూపాయలు ఇచ్చేస్తే వంద ఎకరాలు ఇచ్చేస్తారా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా నేను అంటూ కొనింది ఒక ఇల్లు కొన్నా. నెల్లూరు అనిల్ గార్డెన్స్ ఎదురుగ్గా ఒక ఇల్లు కొన్నా. దానికి బదులుగా రాజరాజ గుడి వెనక ఇల్లు అమ్మా. అడగ చూసుకోండి పోయిన రిజిస్ట్రేషన్లో ఏముంది, నేను దాచిపెడితే దాగే కాదు ఇంకోటి కాదు. రాబాల రోడ్లో లోటస్ ఇప్పుడు హోటల్ కట్టున్నారు, దాన్ని రెండు వందల అంకణాలు అమ్మా. ఈ రెండు అమ్మాను, ఇల్లు కొన్నా. ఆ డబ్బులన్నీ కూడా నేను వాటిలోనే పెట్టినా, నేను అన్నంలా కొంత పెట్టా, కొంత ఇల్లు కూడా ఈరోజు ఆడుమానంలో పెట్టుకోండా. నేను ఒకటిన్నర కోటికి ఇల్లు కూడా ఆడుమానంలో పెట్టుకోండా. నేను కొనింది మూడు కోట్ల నలభై లక్షలకి ఇల్లు కొన్నా. నేను ఇల్లు అమ్మా, ఒకటిన్నర కోటికి ఆడుమానంలో పెట్టుకోండా. ఇది తప్ప నాకు ఎక్కడైనా ఒక అంకణం స్థలం ఉన్నా కూడా ఎమ్మెల్యే గారినే తీసుకోమన్నా. లేదు నీకు ఇంకా అనుమానం ఉంది, నేను ఈరోజు జొన్నవాడ దేవస్థానానికి వస్తా, పెన్నా నదిలో మునగతా, అమ్మవారి దగ్గర వచ్చి ఆ ఇల్లు తప్ప నేను ఏదీ కొనలేదని నేను ప్రమాణకం చేస్తా. కానీ నేను కొన్నానన్నోళ్ళు ఎవరో వచ్చి ప్రమాణకం చేయండి, కానీ ఇది ఏడుందో చెప్పండి, మీరే తీసుకోండి. ఊరికి నేను నోరు ఉందని చెప్పేసి వంద ఎకరాలు ఉన్నాయి విల్లాలు కొన్నాడు, ఏమి కొంటే నేను చెప్పుకోలేను, ధైర్యం నాకు లేదా? నేను అంత అంత పిరుకోండి అయిందా?